బీఆర్ఎస్ ఇరవై ఐదేళ్ల పండుగకు పెద్ద ఎత్తున తరలివచ్చేందుకు జనాలు సన్నద్ధం అవుతున్నారని మాజీ మంత్రి సూర్యాపేట ఎమ్మెల్యే గుంటకండ్ల జగదీష్ రెడ్డి అన్నారు. భారీ బహిరంగ సభలు పెట్టడంలో బీఆర్ఎస్ పార్టీకి ఉన్న రికార్డ్ మరే పార్టీకి లేదని అన్నారు. వరంగల్ జిల్లాలో ఈ నెల ఇరవై ఏడున నిర్వహించనున్న బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ సభ విజయవంతం కోసం ఆదివారం నల్గొండ పట్టణంలోని నల్గొండ నియోజకవర్గ కార్యకర్తల సమావేశానికి రాష్ట్ర మాజీ మంత్రి సూర్యాపేట ఎమ్మెల్యే గుంటకండ్ల జగదీష్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. ఎన్నో సవాళ్లను అధిగమించి ఎంతో మంది కుట్రదారులను తరిమికొట్టిన చరిత్ర బీఆర్ఎస్ పార్టీకి ఉందని అన్నారు. తెలంగాణ ఇస్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీ మోసం చేస్తే ఎంతో మంది తెలంగాణ బిడ్డలు ఆత్మ బలిదానాలు చేసుకున్నారని, తెలంగాణ ఉద్యమానికి నల్గొండ జిల్లా వెన్నుదన్నుగా నిలిచిందని అన్నారు. ప్రస్తుతం నల్గొండ జిల్లా నుండి రాష్ట్ర మంత్రిగా వ్యవహరిస్తున్న కోమటిరెడ్డి కోతల మంత్రిగా మారాడని, ఆయన చేతకానితనం వల్లే రైతులపై మిల్లర్లు, దళారులు దాడులకు దిగుతున్నారని ఆరోపించారు. మిర్యాలగూడలో మద్దతు ధర ఇవ్వమని అడిగితే మిల్లర్లు, దళారులు కలిసి రైతుపై దాడులకు దిగారని, సూర్యాపేటలో ఒక రైతు మద్దతు ధర రాక ధాన్యానికి నిప్పు పెట్టాడని, వీటన్నింటినీ గమనిస్తే రాష్ట్రంలో రైతుల పరిస్థితి ఏంటో అర్థమవుతుందని అన్నారు. రాష్ట్రంలో కేసీఆర్ ఉన్నన్ని రోజులు రైతులు ధీమాగా బతికారని, కాంగ్రెస్ ప్రభుత్వం రావడంతో రైతులు దిగాలు పడుతున్నారని అన్నారు. నల్గొండ మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్ రెడ్డి అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో ఎమ్మెల్సీ కోటిరెడ్డి, జెడ్పీ మాజీ చైర్మన్ బండా నరేందర్ రెడ్డి, కటికం సత్తయ్య గౌడ్, చకిలం అనిల్ కుమార్, జి వెంకటేశ్వర్లు, మాల శరణ్యారెడ్డి, రేగట్టె మల్లికార్జున్ రెడ్డి, తండు సైదులు గౌడ్, మందడి సైదిరెడ్డి, అభిమన్యు శ్రీనివాస్, కాంచనపల్లి రవీందర్రావు, మైనం శ్రీనివాస్, కరీం పాషా, నారబోయిన భిక్షం, బొజ్జ వెంకన్న, తుమ్మల లింగస్వామి, భువనగిరి దేవేందర్, పల్రెడ్డి రవీందర్ రెడ్డి, దేప వెంకటరెడ్డి, సహదేవరెడ్డి, దోటి శ్రీనివాస్, మారగోని గణేష్, రావుల శ్రీనివాస్ రెడ్డి, గుండ్రెడ్డి యుగేందర్ రెడ్డి, మెరుగు గోపి శ్రీనివాస్ రెడ్డి, పడుపుల శంకర్, సుంకిరెడ్డి వెంకటరెడ్డి, ఉట్కూరు సందీప్ రెడ్డి, కందిమల్ల నరేందర్ రెడ్డి, కందుల లక్ష్మయ్య, తవిటి కృష్ణ, గుండబోయిన జంగయ్య, కోట్ల జయపాల్ రెడ్డి, జయప్రద, కొండ స్వరూప, కొప్పోలు విమలమ్మ, విజయ, గాలి రాధిక తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్రంలో రైతాంగం పరిస్థితి అత్యంత దారుణంగా తయారైంది. కేసీఆర్ గారి పదేళ్ల కాలంలో చెప్పింది చెప్పినట్టుగా, అనుకున్నది అనుకున్నట్టుగా జరిగి భారతదేశం మొత్తానికి తెలంగాణ రైతాంగమే ఆదర్శంగా ఉండే పద్ధతుల్లో వ్యవసాయ రంగంలో అనేక మార్పులు తీసుకొచ్చి భారతదేశానికి అన్నం పెట్టే అన్నపూర్ణగా తెలంగాణను మార్చిండు కేసీఆర్ గారు. రైతే రాజు కావాలని, రైతు పెరుగన్నం తిని సాయంత్రం పూట ఇంటి ముందు పడుకొని సంతోషంగా ఉండే రోజు రావాలని, పురుగుల మందు తాగే బాధ నుంచి రైతాంగాన్ని తప్పించాలని చెప్పి అనుకొని చెప్పి కలగని ఆ పద్ధతుల్లో తయారు చేసిండ్రు కేసీఆర్ గారు పదేళ్లలో. కానీ ఏడాది కాలంలోనే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేతిలో దారుణంగా మోసపోయింది రైతాంగం. పరిస్థితులు మొత్తం తిరగబడ్డాయి. న్యాయమైన ధర ఇవ్వమని, మాకు మద్దతు ధర ఇవ్వమని చెప్పి అడిగినందుకు రైతుల మీద దళారులే దాడి చేసే పరిస్థితి వచ్చింది తెలంగాణ రాష్ట్రంలో. నిజంగా కూడా ఇది ఊహించని పరిణామం తెలంగాణ రైతాంగానికి. కేసీఆర్ పదివేలు ఇస్తే మేము పదిహేను ఇస్తాం, కేసీఆర్ లక్ష మాఫీ చేస్తే మేము రెండు లక్షలు చేస్తాం, మేము రైతుకు బోనస్ ఇస్తాం, ఇంకా ఐదు వందలు ఎక్కువ ఇస్తాం కేసీఆర్ కంటే మద్దతు ధర కంటే అని చెప్పి రైతాంగాన్ని నమ్మించి నట్టేట ముంచింది వాళ్ళ కాంగ్రెస్ పార్టీ. మద్దతు ధర మాట పక్కన పెట్టి కనీస ధర, రైతు పెట్టిన పెట్టుబడికి సరిపోయే ధర కూడా రాని పరిస్థితుల్లో రైతాంగం వాళ్ళ వరి ధాన్యాన్ని వాళ్ళు తగలబెట్టుకునే పరిస్థితి. గట్టిగా మాట్లాడి ఎందుకు ఇవ్వరు మాకు మద్దతు ధర అని చెప్పి అడిగితే దళారులే గూండాలను పెట్టి రైతుల మీద దాడి చేసే పరిస్థితి ఇవాళ తెలంగాణ అంతటా దాపురించింది. ప్రత్యేకించి నల్గొండ జిల్లాలో సోయి లేని మంత్రులు, ఉమ్మడి జిల్లాలో ఉన్న ఇద్దరు మంత్రులు సోయి లేకుండా ఉండడం వల్ల, లేదా దళారుల దగ్గర కమిషన్లు తీసుకొని రైతాంగాన్ని గొర్రెను కసాయికి అప్పచెప్పిన పద్ధతుల్లో అప్పచెప్పడం వల్ల ఈ దుస్థితి దాపురించింది ఈ జిల్లాలో. ఒకవైపు కరువు పరిస్థితులు, ఇంకొక వైపు ప్రభుత్వమే నీళ్ళు ఇస్తా అని చెప్పి ఇచ్చి సగం ఇచ్చి మోసం చేసి పెట్టుబడి పెట్టిన తర్వాత చివరి దశలో నీళ్లు రాక ఎండిపోయిన పరిస్థితి. ఒకవైపు ప్రభుత్వం రైతు బంధు ఇవ్వకపోయినా, రుణమాఫీ చేయకపోయినా, బ్యాంకుల నుంచి లోన్లు వచ్చే పరిస్థితి లేకపోయినా ప్రైవేట్ అప్పులు తీసుకొచ్చుకొని లోన్లు తీసుకొచ్చుకొని పెట్టుబడి పెట్టి వ్యవసాయం చేస్తే కనీసం ఆ పెట్టుబడికి సరిపోయే ధరన్న కావాలి మాకు అని చెప్పి రైతాంగం డిమాండ్ చేస్తే ఈ రకమైన దాడులకు దిగబడే పరిస్థితి, దిగజారే పరిస్థితి వచ్చింది ప్రభుత్వంలో. ఇవాళ దళారులకు ఆ ధైర్యం వచ్చిందంటే కేవలం ఈ జిల్లా మంత్రులు వాళ్ళకి ఇచ్చిన అలుసు వల్లనే వచ్చింది. వాళ్ళ దగ్గర కమిషన్లు దండుకొని మీ ఇష్టం, మేమేం పట్టించుకోం రైతాంగాన్ని, మేము ఎక్కడ కూడా కొనుగోలు కేంద్రాలు ప్రారంభం చెయ్యం, రైతులు తప్పని పరిస్థితులలో మీకు మీ దగ్గరికి వచ్చినట్టు మేము చేస్తాము అని చెప్పి జిల్లా మంత్రులు హామీ ఇచ్చారు కాబట్టి ఇవాళ రైతాంగం తప్పని పరిస్థితులలో దళారుల దగ్గరికి పోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఈ రోజు వరకు ఒక్క క్వింటా ధాన్యం కొనలేదు ఈ జిల్లాలో, ఉమ్మడి జిల్లాలో ఎక్కడ కూడా. పేరుకు కేవలం మీడియా కొరకు ప్రారంభం చేసిరు కొన్ని కేంద్రాలు, కానీ వాళ్ళు మంత్రే స్వయంగా ప్రారంభం చేసిన కేంద్రంలో కూడా ఈ రోజు వరకు ఒక్క బస్తా ధాన్యం కొనలేదు. దీనికి కేవలం ముఖ్యమంత్రితో పాటు ఈ జిల్లాలో ఉన్న ఇద్దరు మంత్రులు కూడా కారణం. ఒకవైపు వ్యవసాయ శాఖ మంత్రి కూడా ఏమాత్రం పట్టింపు లేకుండా ఉన్నాడు. రైతాంగం పరిస్థితి ఇంత దారుణంగా ఉంది. రైతాంగం అంతా కేసీఆర్ వైపు ఎదురు చూస్తున్నారు. నిజమే, మేము బీఆర్ఎస్ పార్టీగా ప్రధాన ప్రతిపక్షంగా మా పోరాటం మేము చేస్తూ ఉన్నాం రైతాంగం తరఫున. కానీ ప్రభుత్వం ఇంత తొందరగా మారే పరిస్థితి ఉండదు కాబట్టి మరి ప్రజలందరూ కూడా ఎక్కడికక్కడ మిలిటెంట్ పోరాటాలకు సిద్ధం కావాలి, తప్పకుండా ఎక్కడికక్కడ తిరుగుబాటు చెయ్యాలి, మీరు గెలిపించిన మంత్రులు ఎమ్మెల్యేల మెడలు వంచాలి, తప్పకుండా మద్దతు ధర తీసుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఆ బాధ్యత రైతాంగమే ఎక్కడికక్కడ తీసుకోవాలని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. మీ పోరాటానికి తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ మద్దతు ఇస్తుంది. ప్రతిపక్షంగా మీరు మాకు ఇచ్చిన పాత్రను మేము పోషించడంలో మేము వెనుకడుగు వేయం. రైతాంగం కొరకు ఎటువంటి త్యాగానికైనా బీఆర్ఎస్ పార్టీ సిద్ధంగా ఉంది. ఏ కేసులకైనా, ఏ జైలుకు పోవడానికైనా బీఆర్ఎస్ పార్టీ మీ వెంట ఉంటుంది అని చెప్పి నేను ఈ జిల్లా రైతాంగానికి తెలియజేస్తా ఉన్నా. తెలంగాణ హక్కుల్ని కాపాడుకునే విషయంలో కూడా పూర్తిగా దిగజారిపోయింది. చంద్రబాబు నాయుడు గారికి భయపడి ఎట్టి పరిస్థితుల్లో కూడా కృష్ణ నీళ్ళపైన ఒక మాట మాట్లాడడం లేదు. సంవత్సర కాలంగా కేఆర్ఎంబి చేతిలో పెట్టిన నాగార్జున సాగర్ను ఇప్పుడు తీసుకుపోయి ఆంధ్రప్రదేశ్ చేతికి అప్పచెప్తున్నారు, చంద్రబాబు నాయుడు గారి చేతికి అప్పచెప్తున్నారు. ఇంకొక వైపు ఎస్ఎల్బీసీలో కూట్టుకుపోయిన శవాల్ని తీయడానికి కూడా ఇంతవరకు చేతగాలే. రెండు నెలలు వస్తుంటే కూడా పాపం వాళ్ళు ఇతర రాష్ట్రాల వాళ్ళు కాబట్టి వాళ్ళని ఎక్కడికక్కడ మాయ చేసి పాపం శవాల్ని కూడా చూసుకునే అవకాశం ఆ కుటుంబాలకు ఇవ్వకుండా ఇంత చేతగాని ప్రభుత్వంగా తయారైంది. మంత్రులకు ఎక్కడ కూడా సోయి లేదు, చనిపోయిన వాళ్ళ పట్ల సోయి లేదు, బ్రతుకున్న వాళ్ళ పట్ల సోయి లేదు, హక్కుల పట్ల సోయి లేదు. ఇప్పటి వరకు ఒక్క మాట మాట్లాడలేదు, ఒక్క ప్రయత్నం చెయ్యలేదు. నీళ్లు మొత్తం వెళ్ళిపోతున్నా చంద్రబాబు నాయుడు దగ్గర ఎట్లా ప్రాపకం సంపాదించుకోవాలి, ముఖ్యమంత్రి కావాలంటే ఉన్నాయని దించి మళ్ళీ మేము కావాలంటే చంద్రబాబు నాయుడు అండ కావాలని చెప్పి వీళ్ళు ఇద్దరు కూడా ఒకడికి ఒకడు పోటీలు పడి చంద్రబాబు నాయుడు దగ్గరికి రాయబారాలు చేస్తున్నారు, చంద్రబాబుకు లొంగి ఉండే ప్రయత్నం చేస్తున్నారు, చంద్రబాబు ద్వారా మోడీని ప్రసన్నం చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు తప్ప వీళ్ళకు ఓట్లేసి గెలిపించిన ఈ జిల్లా ప్రజల పట్ల, ఈ జిల్లా రైతాంగం పట్ల ఏమాత్రం సోయలేదు వీళ్ళిద్దరికి కూడా. అది మనకు స్పష్టంగా కనబడుతుంది.